హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు మీ ఫ్యామిలీలో అందరికీ మా అండ్ మా ఫ్యామిలీ తరపున భోగి శుభాకాంక్షలు అండి. అందరూ భోగిని సేఫ్గా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. మా అమ్మ అయితే ఫోర్ థర్టీకే వేసేసిందండి భోగి మంట. ఇక్కడ అయినాక మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. నాకు పుట్టినిల్లు మెట్టినిల్లు ఒకే ఊరిలో, ఒకే ఏరియాలో, ఒకే లైన్లో అండి. సో నాకు పెద్దగా ఇబ్బంది ఉండదు. హోమ్ టౌన్కి వస్తే రెండు హౌసెస్ కవర్ చేసుకొని వెళ్ళొచ్చు అండి మేము. అయినా లాస్ట్ వన్ వీక్ నుండి విపరీతంగా ఉంది కదండి చలి. మా ఏరియాలో మంచి భలే కురుస్తుందండి. మా లియో గాడు చూడండి జాలీగా తిరుగుతున్నాడు, నిప్పు అంటే భయం కూడా లేకుండా. మేమైతే చిన్నప్పుడు సంక్రాంతి హాలిడేస్కి మా అమ్మమ్మ ఊరికి వెళ్ళేవాళ్ళం. అక్కడ పోటీ తెలుసా, పిల్లలందరం గ్యాంగులు మెయింటైన్ చేసేవాళ్ళం. ఏ గ్యాంగ్ ఎక్కువ భోగిమంట వేస్తుందని కంపేర్ చేసుకునేవాళ్ళం. భోగిమంటలు అయినాక స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని ఆ బట్టల గురించి డబ్బాలు కొట్టుకునేవాళ్ళం. నా నా బట్టలు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అనేసి. మార్నింగ్ అంతా బ్రేక్ఫాస్ట్ చేసేసి ముగ్గులు వేయడం స్టార్ట్ చేసేవాళ్ళం. అక్కడ కూడా పోటీనేనండి, ఎవరి ముగ్గు బాగుంటుందో అని. వచ్చి రాని ముగ్గులు వేసి ఇంట్లో వాళ్ళ దగ్గర మాత్రం అవార్డ్స్ పొందేవాళ్ళం కదండి. మీరు కూడా అలానేనా? ముగ్గులు వేసినాక మళ్ళీ ఊర్లో అందరూ ముగ్గులు చూడ్డానికి వెళ్ళేవాళ్ళం అందరం పిల్లలందరం కలిసి. ఇప్పుడంటే ఫోన్లు వచ్చేసాయి కాబట్టి నచ్చిన ముగ్గులు కోరిన డిజైన్లు దొరుకుతున్నాయి కాబట్టి నచ్చినట్టు వేసుకోవచ్చు. నేను కూడా రెండు ఇళ్ళ దగ్గర ముగ్గులు వేసేసా. అయినా విలేజ్లో లాగా ఇప్పుడు అవన్నీ ఏం లేవులేండి, ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు చేసుకుంటున్నారు. విలేజ్లో కూడా పెద్దగా లేరు, అందరూ టౌన్లకి సిటీలకి వెళ్ళిపోయారు. మేమైతే ఇలా జరుపుకున్నామండి. మార్నింగ్ భోగిమంట వేసి డే అంతా ముగ్గులు వేసి ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలకి భోగిపళ్ళు పోసాం. భోగిపళ్ళు కూడా మేము మా బాబుకి రెండింళ్ళలోనే వేసామండి. నిజం చెప్పాలంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలా భోగిపళ్ళు పోసుకోవడం అసలు లేదండి, మాకు అసలు తెలియదు కూడా. ఇప్పుడంటే అవి చూసి ఇవి చూసి ఫోన్లలో టీవీలలో చూసి అయితే మనం నేర్చుకున్నాం. కానీ అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు మనకెవరు భోగిపళ్ళు పోసేవాళ్ళు కాదు. నేనైతే పోసుకోలేదు భోగిపళ్ళు. మీరు ఎంతమంది పోసుకున్నారో చిన్నప్పుడు నాకు కమెంట్ చేయండి. అదేనండి భోగిపళ్ళు. మేము భోగి ఫెస్టివల్ అయితే ఇలా జరుపుకున్నాం. మీ అందరూ మీ ఇంట్లో అండ్ మీ విలేజ్లో ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి. అలాగే నేను వేసిన ముగ్గు కూడా ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe.